కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని ఈరోజు తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫౌండేషన్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ కోశాధికారిగా వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన SK ఫయాజ్ను ఎన్నుకున్నారు. అతి చిన్న వయసులోనే తన వంతు ప్రజలకు కృషి చేయాలని తపనతో వీణవంక మండలంలోని అందరితో కలివిడిగా ఉంటూ అతి చిన్న వయసులోనే ఒక జర్నలిస్ట్గా మరియు తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫౌండేషన్ కోశాధికారిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరమని మండలంలోని అందరూ సంతోషంలో మునిగి తేలుతున్నారు. ఈ కార్యక్రమంలోని హుజూరాబాద్ నియోజకవర్గం అధ్యక్షులు నీలం నాగరాజు మరియు వీణవంక మండల అధ్యక్షులుగా జున్నుతుల జనార్దన్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా మాడ కరుణాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా విభూతి అశోక్, SK ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండల కేంద్రంలో తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మండల కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీణవంక మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసి నూతన కమిటీ మండల కమిటీని ఎన్నుకున్నాము. వీణవంక మండల ప్రెసిడెంట్గా జునుతుల జనార్దన్ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్గా మాడ కరుణాకర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా విభూది అశోక్ గారు, కోశాధికారిగా SK ఫయాజ్ గారు, సహాయ కార్యదర్శిగా నాగిళ్ళ శంకర్ గారు, కార్యవర్గ సభ్యులు సంపత్ కుమార్, అశోక్ తదితరులు ఎన్నుకోవడం జరిగింది.
మా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టీవైజేఎఫ్ వారి యొక్క ఆధ్వర్యంలో కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మమ్మలను అధ్యక్షులుగా నియమించడం జరిగింది. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క జర్నలిస్టు సంఘానికి కానీ, ప్రజలకు కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ వారధిగా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఎంతో అభివృద్ధి కృషి చేస్తానని నేను అందరికీ నేను ఈ యొక్క
ధన్యవాదాలు.